బావా.
What non sense! చదువుకున్న వాళ్ళరా మీరు? ఒక పవర్ఫుల్ అడ్మినిస్ట్రేటరు, ఒక ఫైనాన్షియల్ అడ్వైజరు ఒక రూమ్ లో ఒంటరిగా ఉన్నారంటే వాళ్ళ బ్రెయిన్ ఎంత హై వోల్టేజ్ లో వర్క్ చేస్తుంటుందో తెలుసా మీకు? ఒక ముఖ్యమైన ప్రాబ్లం డీల్ చేస్తున్న టైంలో తలుపులు తెరుచుకొచ్చి నుంచున్నారే, కుక్కలు కూడా తలుపులు తెరుచుకుని ఇంట్లోనే చొరబడతారా? మీరు మూసిన తలుపులు తెరుస్తున్నారు.
ఎక్స్క్యూజ్ మీ బావా.
పాయింట్ థింక్ చేస్తున్నారు కదా.
That's correct.
అదే పాయింట్ బావా.
నీ తలకాయ పాయింట్ పోరా.
బావా
Shut up. ఈ బావా గీవాన్ని ఇంటి దగ్గర. This is office. నేను లిల్లీ ఫినాన్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం.
మేం పక్క రూములో కూర్చుని రెస్ట్ తీసుకుంటాం.
రెస్ట్?
యా
ఇప్పుడు ఏం చేసి అలసిపోయారని రెస్ట్ తీసుకోవాలరా మీరు?
మరి మమ్మల్ని ఏం చేయమంటావు బావా?
ఫ్యాక్టరీలోకి వెళ్ళండి రా. వెళ్ళి పటాసులు ఎలా తయారు చేస్తున్నారు, ఏ థీరీలో చేస్తున్నారు, అసలు వృత్తిని గురించి వివరంగా తెలుసుకోండి రా. పండ్రా,
పదరా, పద పద.
తలుపు మూసి వెళ్ళండి రా.
అలాగే.
గప్పు గప్పును రాకండి, నాకు బొక్కు బొక్కున అయిపోతుంది. Lily, please continue.
ఎవరు? మా అమ్మ
అవును రాము,
ఆటో రిక్షాలో వెళ్ళారా?
అవును చూశానే.
నువ్వు బాగా చూసావా? అమ్మా అమ్మా ఆటో, అమ్మా ఆటో ఆపోయే. అమ్మా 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 అమ్మా, నీకు ఒంట్లో ఎలా ఉందమ్మా?
ఏమిట్రా ఇలా ఆయాసపడుతూ వస్తున్నావు?
అదంతా డాక్టర్ ఏం చెప్పారు?
నాకేం లేదు, నువ్వు కాసేపు గొడవ చేయకుండా ఉండు.
ఎలా ఉన్నానమ్మా? ముక్కులోంచి నెత్తురు వచ్చిందట కదా, ఎక్స్రే తీసారా, రక్త పరీక్ష చేశారా?
అన్నీ నార్మల్గా ఉన్నాయని చెప్పారు.
ఏంటి నార్మల్? నార్మల్గా ఉంటే ముక్కులోంచి రక్తం వస్తుందా? మా అందరికి అలా వస్తుందా? నువ్వమ్మా, నువ్వేదో దాచిపెడుతున్నావమ్మా.
నీ దగ్గర దాచిపెడతానా? నిజంగానే ఏం లేదురా.
అది సరేలేమ్మా, ఇదేంటమ్మా ఇది? మన ఇంట్లో ఎన్ని కార్లు పెట్టుకున్నామని వదిలేసి అనాథల ఆటో రిక్షాలు పంపించారేంటమ్మా చండాల వేదోలు?
ఫ్యాక్టరీలో ఎంతో పని.
ఏంటమ్మా పెద్ద పనులు వీళ్ళు చేసేది? నీకంటే ఏం పనులు ఉన్నాయమ్మా? నేను బయటికి రాగానే ఆ బడుద్దాయిలకు పొగరెక్కువైంది. నువ్వు జరుగు చెప్తాను, ఇంటి వరకు తోడుగా వస్తానమ్మా.
ఎందుకురా? వద్దురా, నువ్వు వస్తే అవమానాలు పాలవుతావు. నా మాట వినాలి, నేనే పెడతాను.
నాకేంటమ్మా? సరే, ఈ ఆటోలు కుదుపులు ఎక్కువగా ఉంటాయి, కొంచెం గట్టిగా చూసి పట్టుకో. ఇదిగో డ్రైవర్, మిట్ట పొలాలు చూసి జాగ్రత్తగా తీసుకెళ్ళు, బండి పడవలా వెళ్ళాలి. మా అమ్మ కారులో తప్ప వెళ్ళేది కదయ్యా. అమ్మ మెయిన్ రోడ్లో వెళ్ళొద్దు, అక్కడ గోతులు తీశారు, ఆ పక్క నుంచి వెళ్ళండి. అదిగో డ్రైవర్ జాగ్రత్త. అమ్మా, మా అమ్మ నిన్ను కష్టాలు పెట్టారా? దొంగ రాస్కల్స్.
రే రాము, ఏమిట్రా ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నావు?
రండి బావారు, ఇదంతా మీ సెటప్పేనా?
అది నా ఇష్టం, అడగడానికి నువ్వెవడరా? ఏ పారా బయటికి.
సరే రా, పోతారా.
ఒరే ఓలే అంటున్నాడు రా,
సరేరా, నన్ను ఒర్రే అంటే నిన్ను కూడా ఒర్రే అంట అంతే, క్షమించుకోరా.
మళ్ళీ ఒరే అంటున్నాడు.
ఈ లంచగొండి రాసుకల మాటలు విని అమ్మకు ద్రోహం చేయకంట్రా, బాగుపడర్రా. నేను చెప్పేది వినండి. అమ్మ కాళ్ళ మీద పడి ఆవిడ తీసుకొచ్చి ఈ ఆఫీసులో కూర్చోబెట్టండి, లేదంటే మరంతే, ఆఫీస్ బాగుపడదు.
అంత ప్రేమ అమ్మ మీద ఉంటే నువ్వు ఫ్యాక్టరీ కట్టి అమ్మని తీసుకువెళ్ళి కూర్చోబెట్టు.
అన్నయ్య అసలే రోషగాడు, చేసినా చేస్తాడు.
చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుని మీరు నన్ను గేలి చేస్తున్నారా? చెమటను నమ్ముకున్నామంటారా నేను? ఎంగిలి మెతుకులకు ఆశపడే మాలకాకిని కానరా. మనకెందుకులే గొడవ, దూరంగా ఉన్నాను, మీరే గొడవలకు లాగారు, ఇక వదలను. లెక్కట్టుకుంటారా? ఇంకో 365 రోజుల్లో ఇంతకంటే పెద్ద ఫ్యాక్టరీ కట్టి మా అమ్మను అక్కడ కూర్చో పెడతారా?
ఒకే ఒక ముద్దు. నీళ్లు నీళ్లు తాగటానికి వచ్చి జారి కింద పడ్డా.
ఏరా, పుల్లమ్మ నా రూమ్లో ఉన్న టైంలో ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నావా? ఆ రోజు రూల్స్ మాట్లాడావే, తాతయ్య సొత్తు మనవడికని. ఇది తాత సొత్తు కాదే. ఈ మనవడు ఏ రూల్ ప్రకారం ఇక్కడికొచ్చాడు? ఛీ, బయటికి పోరా. సీత, నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరు.
అమ్మా,
నువ్వు పల్లెటూరు పిల్లవి, నీకు వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాముడున్న చోటే సీతకు అయోధ్య. నీ రాముడి దగ్గరికే వెళ్ళు.
ఏంటి నా వంక చూస్తావు? నువ్వెంతో అదృష్టం చేసుకున్నావు. ఆ దేవత నోట్లోంచి చల్లని మాట వచ్చింది. ఆవిడ కాళ్ళ మీద పడే ఆశీర్వాదం అందుకు. ఎల్రా.
సీత, నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెప్పి వాడి మనసు బాధ పెట్టకు.
మీరవన్నీ మనసులో పెట్టుకుని బాధపడకండమ్మా.
నువ్వు వాళ్ళలాగే మాట్లాడుతున్నావు.
అమ్మ ఏమని చెప్పిందో నాకు తెలీదు, నువ్వు నాతో ఉన్నావంటే చచ్చినా నాకు మనశ్శాంతి లేదు. ఇప్పుడు నా ఆలోచన అంతా ఒక టపాస్ ఫ్యాక్టరీ పెట్టడంలోనే ఉంది.
అయ్యా బాబోయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏ
అదేమన్నా చొక్కా వేసుకుని తిరగడం అనుకున్నావా? అది పెద్ద విషయం, అది నీ వల్ల కాదయ్యా.
మగ సింహాన నేను కట్టి చూపిస్తాను చూడు.
మీరు ఒకవేళ కట్టారంటే
ఏం చేస్తావట?
అమాంతంగా వాటేసుకొని.
అందుకే అన్నాను తప్పు చేసే వయసుది, కట్టవే పడక, పోవే పో బయటికి.
ఏంటి మీరు అక్కడికి వెళ్తే అమ్మ తరుగుతున్నారు, ఇక్కడికి వస్తే మీరు తరుగుతున్నారు. వెళ్ళి ఈదిలో పడుకోవాలా? అడ్డమైన వాళ్ళందరూ వచ్చి ఏదైనా తప్పు జరిగిపోతే నువ్వు చచ్చిపోవాలి.
చాలు పో. చెవి కోసిన మేకల మే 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 అంటూ. సరే ఇక్కడ తగలడు పో.
ఇక్కడంటే ఇక్కడ కాదు, బయట.
అయితే నేను ఎక్కడుండాలి, ఎక్కడ పడుకోవాలి?
సరే, మన వీరస్వామి ఉన్నాడు కదా, ఏ పిచ్చి మాలకలు మాట్లాడుతూ, అతని పెళ్ళ ఉంది కదా, ఆడితో పడుకో.
అయ్యయ్యా,
ఇదిగో ఊరికే నా దగ్గర కులుకుతూ రావద్దు, తప్పు జరిగినా జరుగుతుంది, నా వయసు అట్లాంటిది.
నా వయసు మట్టుకు ఏటో ఒక్కసారి చేత్తో కొట్టకూడదేమిటి?
చేస్తానా? కొట్టరా.
లారీ ఉంది.
చేస్తానుండవా? ఏమయ్యా బండి తీవా?
తీసానండి.
అరే తీయమన్నాడా? ఏం జరిగిందిరా?
రామ్ మోసం చేసి వ్యాన్ తీసుకుపోయాడు.
బంగారం అంతా రాము కొట్టేశాడు అంటే దీని వెనకేదో కుట్ర జరిగి ఉండాలి. మనలో ఉండేవాళ్లే ఎవడో ఈ న్యూస్ ఇచ్చి ఉండాలి. ఎవడవాడు? Who is the black sheep?
మమ్మల్ని పట్టిస్తావా?
మాతో ఉంటూ మాకే ద్రోహం చేస్తావా?